సత్యము మరియు స్వాతంత్ర్యము, Truth and Freedom. పరిశుద్ధ గ్రంథము నుండి మనం ధ్యానించబోతున్నటువంటి లేఖన భాగాలు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి మరియు ముప్పై రెండు వచనాలు. యెరూషలేము దేవాలయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తనను గూర్చినటువంటి వాస్తవాలను అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులకు మరికొంతమంది యూదులకు తెలియజేసే ప్రయత్నం చేశాడు. అందులో భాగంగా నేను లోకానికి వెలుగునై ఉన్నాను అని చెప్పి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియజేసే ప్రయత్నం చేశాడు. రెండవది, నేను ఈ లోక సంబంధిని కాను అనేటువంటి విషయాన్ని బయలుపరిచాడు. మూడవది, నేను పైనుండి వచ్చినటువంటి వాడను, నన్ను పంపిన నా తండ్రియే నా గురించి సాక్ష్యం ఇస్తున్నాడు అనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. అయితే అక్కడ ఉన్నటువంటి యూదుల్లో కొంతమంది ఆ మాటలను నమ్మారు, మరి కొంతమంది నమ్మలేదు. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అక్కడ ఉన్నటువంటి విశ్వాసుల్ని విశ్వాసుల గురించి ప్రస్తావిస్తూ ఈ విధమైనటువంటి మాటలు తెలియజేశాడు. కాబట్టి యేసు తనను నమ్మినటువంటి యూదులతో, మీరు నా వాక్యమును నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి సమాచారం, ఒకడు వాక్యముందు నిలిచి ఉంటేనే సత్యమును గ్రహించడానికి అవకాశం ఉంది, ఒకడు సత్యమును గ్రహిస్తేనే స్వతంత్రుడిగా పరిగణింపబడడానికి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. వాక్యమును నిలిచి ఉండక సత్యాన్ని గ్రహించడానికి అవకాశం లేదు. సత్యాన్ని గ్రహించకుండా ఒక వ్యక్తి ఆధ్యాత్మికమైనటువంటి స్వాతంత్ర్యాన్ని, ఆత్మ సంబంధమైనటువంటి స్వాతంత్రాన్ని సంపాదించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తెలియజేస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, మీరు నా వాక్యముందు నిలిచి ఉంటే సత్యమును గ్రహిస్తారు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. అయితే స్వాతంత్ర్యము అనేటువంటి ఈ పదజాలం గురించి మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు స్వాతంత్ర్యము, స్వేచ్ఛ ఈ రెండు పర్యాయ పదాలుగా వాడబడుతున్నాయి. ప్రతి వ్యక్తి కూడా ఈరోజు మానవ సంబంధమైనటువంటి ప్రతి వ్యక్తి కూడా తన ముందు ఉంచబడినటువంటి ప్రతిష్టాత్మక లక్ష్యంగా భావించేటటువంటి ఒక అంశం ఏంటంటే, తాను, తన కుటుంబము, తన జాతి, తన దేశము స్వాతంత్ర్యాన్ని కలిగి ఉండాలని, స్వేచ్ఛగా బ్రతకాలని ఆలోచన కలిగి ఉంటూ ఉంటారు. మరి బిడ్డల గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు బిడ్డలు సైతము స్వేచ్ఛగా బ్రతకాలని చెప్పి తహతహలాడుతూ ఉంటారు. చెరసాల్లో బంధింపబడినటువంటి ఖైదీల గురించి ఆలోచన చేస్తున్నప్పుడు వాళ్ళు ఆ విడుదల కోసం నిరీక్షిస్తూ ఉంటారు.
మరికొంతమంది తాము నివసిస్తున్నటువంటి ప్రదేశాల్లో కావచ్చు, తాము నివాసం ఉన్నటువంటి దేశాల్లో కావచ్చు, ఆ స్వేచ్ఛ వాళ్ళకి దొరకపోతే ఆ స్వేచ్ఛ ఎక్కడైతే దొరుకుతుందో ఆ ప్రదేశాలకి, ఆ దేశాలకి వలస వెళుతున్నట్లు మనం గుర్తించవచ్చు. అంతేకాకుండా ఈ స్వాతంత్ర్యాన్ని సంపాదించడానికి దేశాల్లోనూ లోకంలో ఉన్నటువంటి అనేక మంది ఉన్నతులుగా పరిగణింపబడినటువంటి వారు ప్రాణత్యాగాలు చేసినటువంటి వారుగా కూడా ఉన్నారు. కారణం దేశానికి స్వాతంత్ర్యం తేవడానికి. అంటే ఇక్కడ మనం గమనిస్తుంది ఏంటంటే ప్రతి దేశము, ప్రతి జాతి, ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము, ప్రతి వ్యక్తి తాను తన పరిధిలో స్వేచ్ఛగా బ్రతకాలి, స్వాతంత్ర్యంగా బ్రతకాలి అనేటువంటి అభిలాషను మనిషి కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తిస్తున్నాం. ఈ క్రమంలో స్వాతంత్ర్యము రెండు రకాలుగా ఉంది. అది భౌతిక సంబంధమైంది, రెండవది ఆత్మ సంబంధమైంది. ఒకటి శరీర సంబంధమైనటువంటి స్వాతంత్ర్యం అయితే, రెండవది ఆత్మ సంబంధమైనటువంటి స్వాతంత్ర్యం. ఒక వ్యక్తి ఒక స్వాతంత్ర్యాన్ని కలిగి ఉంటే రెండవది కలిగి ఉండకపోవచ్చు. కొంతమంది తమ జీవితాల్లో ఇటు భౌతిక మరియు ఆత్మ సంబంధమైన రెండు స్వాతంత్ర్యాలను కలిగి ఉండవచ్చు. ఈ విషయాల గురించి మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అపోస్తులైనటువంటి పౌలు మాట్లాడినటువంటి మాటలు మనం ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోవాలి. అపోస్తుల కార్యములు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో ఆయన బంధింపబడినటువంటి స్థితిలో ఉన్నాడు పౌలు రోమీయుల యొక్క చెరసాలలో. అనేక మంది అధికారుల ఎదుట తాను విచారణను ఫేస్ చేస్తున్నాడు. అటువంటి సందర్భంలో రాజైనటువంటి అగ్రిప్పతో ఆయన మాట్లాడుతూ అగ్రిప్ప ఇచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, పౌలు ఇంత సులభంగా నన్ను క్రైస్తవుడిగా చేయచూచున్నావే అనేటువంటి ఒక ప్రశ్న పౌలు ముందు ఉంచబడింది అగ్రిప్ప రాజు ద్వారా. అప్పుడు పౌలు ఇస్తున్నటువంటి సమాధానం ఇరవై తొమ్మిదో వచనము. అందుకు పౌలు, సులభముగానో దుర్లభముగానో తమరు మాత్రం కాదు, నేడు నా మాట వినివారందరూ ఈ బంధకములు తప్ప నా వలె ఉండునట్లు దేవుడు అనుగ్రహించునుగాక. పౌలు తెలియజేస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, నేడు నా మాట వినినటువంటి వారందరూ ఈ బంధకములు అంటే ప్రస్తుతం పౌలు అనుభవిస్తున్నటువంటి బంధకములు తప్ప నా వలె ఉండునట్లు దేవుడు అనుగ్రహించునుగాక అని. అంటే పౌలు ఏ విధమైనటువంటి స్వాతంత్ర్యాన్ని కలిగి ఉన్నాడో ఆ బంధకములను మినహాయించి ఆ స్వాతంత్ర్యాన్ని తన యొక్క మాటలు వింటున్నటువంటి వారందరూ కూడా కలిగి ఉండాలి అనేటువంటి ఆలోచనను పౌలు వ్యక్తపరుస్తున్నాడు. దానికి ఉద్దేశించినటువంటి సమాచారమే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తెలియజేస్తూ, మీరు నా వాక్యమందు నిలిచి ఉన్నట్లయితే సత్యాన్ని గ్రహిస్తారు, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఇప్పుడు పౌలు కూడా అదే మాటను తెలియజేస్తూ ఏమన్నాడు, ఈ నా మాటలు విన్నటువంటి వారందరూ కూడా నా వలె స్వతంత్రులుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, వారికి దేవుడు అలా అనుగ్రహించును గాక అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, యేసు భౌతిక సంబంధమైనటువంటి స్వాతంత్రాన్ని తీసుకురావడానికి రాలేదు, కానీ యేసు ఆత్మ ఆత్మ సంబంధమైనటువంటి స్వాతంత్రాన్ని యావత్తు లోకంలో ఉన్నటువంటి మనుషులకు ఇవ్వడానికి వచ్చాడు. ఆ విషయాలు మనం గమనిస్తున్నప్పుడు లేఖనాలు ఆయన గురించి ఈ విధంగా తెలియజేస్తున్నాయి. లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు. సో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఎందుకు వచ్చాడు అనేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం బీదలకు సువార్త ప్రకటించడానికి, చెరలోనున్నటువంటి వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపును చూపును ప్రకటించడానికి, నలిగినటువంటి వారిని విడిపించడానికి. మనుషులు ఆయా రకమైనటువంటి బంధకాల్లో బంధింపబడి ఉన్నప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి స్థితిలో వారు ఏ బంధకములో అయితే బంధింపబడ్డారో, ఏ బంధకముల నుండి వారు నలిగిపోతున్నారో అటువంటి దుస్థితి నుండి విడిపించడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చాడు అనే విషయాన్ని ఆయన మాటల్లో మనకు తెలియజేస్తున్నారు. దీన్ని అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాస్తున్నటువంటి పత్రికలో మనం చూస్తే ఐదో అధ్యాయము మొదటి వచనంలో, ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు, కాబట్టి మీరు స్థిరంగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రిందకు చిక్కుకొనకుడి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు స్వాతంత్ర్యాన్ని అనుగ్రహించాడు. స్వాతంత్ర్యం అనుగ్రహించడం ద్వారా మనము స్వతంత్రులుగా చేయబడ్డాం. కాబట్టి మరలా దాస్యత్వం అనేటువంటి కాడి క్రిందకి మీరు వెళ్ళమాకండి అనేటువంటి విషయాన్ని గలతీలో ఉన్నటువంటి సంఘానికి తెలియజేస్తున్నాడు పౌలు. కాబట్టి క్రీస్తు వారు స్వాతంత్రం ఇస్తున్నాడు, ఆత్మ సంబంధమైనటువంటి స్వాతంత్రం ఇవ్వడానికి వచ్చాడు అనేటువంటి విషయాన్ని మనం నిర్ధారణ చేస్తున్నాం. యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, కుమారుని యందు విశ్వస విశ్వాసముంచువాడే నిత్యజీవం గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవం చూడగాని దేవుని ఉగ్రత వారి మీద నిలిచి ఉండెను. అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏ కారణాన్ని బట్టి ఈ భూమి మీదకి వచ్చాడో ఆ కారణాన్ని మానవులమైనటువంటి మనం ఎరిగి ఆయన యందు విశ్వాసం ఉంచితే నిత్యజీవం కలిగినటువంటి వారంగా పరిగణింపబడతాం. కుమారుడికి విధేయత చూపిస్తే జీవం చూస్తాం. ఒకవేళ విధేయత చూపించకపోతే కనుక దేవుని యొక్క ఉగ్రత మన మీద ఉంటుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. సో మానవులమైనటువంటి మనము ఈ దాస్యత్వం నుండి విడిపింపబడాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నట్లయితే, ఆధ్యాత్మికమైన ఆత్మ సంబంధమైనటువంటి దాస్యత్వం నుండి విడిపింపబడాలి అంటే అందుకోసం పంపబడినటువంటి క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయనకు విధేయులమైతే ఖచ్చితంగా మనము క్రీస్తు వారి ద్వారా స్వాతంత్రాన్ని పొందుకుంటాం అనేటువంటి విషయం మనకు రూఢీపరచబడుతుంది. ఆ తదుపరి సత్యం గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు సత్యము సువార్త అనేటువంటి మాధ్యమము ద్వారా, అంటే సువార్త ప్రకటన అనేటువంటి ఒక మార్గము ద్వారా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆత్మకు స్వాతంత్ర్యాన్ని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎందుకోసం లోకానికి వచ్చాడు? ఆత్మ సంబంధమైనటువంటి స్వాతంత్ర్యాన్ని ఇవ్వడానికి వచ్చాడు అన్న. మరి ఈ ఆత్మ సంబంధమైనటువంటి స్వాతంత్రం ఏ మార్గంలో ఇస్తాడు అంటే ఏ దేన్ని యూజ్ చేసుకుని ఇస్తాడు అంటే సువార్త ద్వారా ఈ ఆత్మ సంబంధమైనటువంటి స్వాతంత్రాన్ని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాడు. దాన్ని రోమీయులకు రాస్తున్నటువంటి పత్రిక ఒకటి అధ్యాయం పదహారవ వచనంలో సువార్త అనేటువంటి ఆ ఉన్నతమైనటువంటి అంశం గురించి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. సువార్తను గూర్చి నేను సిగ్గుపడవాడను కాను, ఎలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీస్ దేశస్థునికి కూడా రక్షణ కలగజేయడానికి అది దేవుని శక్తి అయి ఉన్నది. సో సువార్త అనేటువంటిది దేవుని శక్తి. దాన్ని నమ్మితే అటు యూదుడు అవ్వచ్చు, ఇటు గ్రీస్ దేశస్థుడు అవ్వచ్చు. లోకంలో గ్రీస్ దేశస్థుడు అంటే అన్యుడు. కాబట్టి ప్రతి జాతి మనుషులకు కూడా ఈ సువార్త అనేటువంటిది రక్షణ ఇవ్వడానికి దేవుని శక్తిగా ఇవ్వబడింది. అంటే సువార్త ప్రకటింపబడుతున్నప్పుడు మనం దేవుని శక్తిని వింటున్నాం. సువార్తకు లోబడినప్పుడు దేవుని శక్తికి లోబడుతున్నాం. సువార్తను మన జీవితాల్లో తీసుకుంటున్నప్పుడు మనము దేవుని శక్తిని మన జీవితాల్లో తీసుకుంటున్నాం అనే విషయాన్ని మనం ఆలోచన చేయాల్సినటువంటి వారమైన. కాబట్టి స్వేచ్ఛకు లేకపోతే స్వాతంత్రానికి సాధనంగా మనకు సువార్త అనేటువంటి అంశాన్ని ఇచ్చాడు. ఈ సువార్త అనేటువంటి అంశం ద్వారా మనము స్వాతంత్రాన్ని సంపాదించుకుంటాం. కానీ భౌతికమైనటువంటి విషయాల్లో నేటి దినాల్లో ఈ స్వాతంత్రం ప్రదర్శించబడుతుంది. కానీ ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో ఈ స్వాతంత్రం ప్రదర్శించబడట్లేదు. అయితే భౌతికంగా దీని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం ఆలోచన చేయాలి. ఉదాహరణకి డిసీజ్ అంటే ఒక ఒక వ్యాధి, ఒక మసూసి లాంటి వ్యాధి కావచ్చు, ఒక పసుపు జ్వరం, ఒక తీవ్రమైనటువంటి వైరల్ ఫీవర్ కావచ్చు. దీని గురించి మనం ఆలోచన చేయాల్సినటువంటి వారమే. రెండవది విద్యుత్ అనేటువంటి అంశం గురించి ఆలోచన చేయాలి. విద్యుత్ అంటే శ్రమను ఆధారం చేసే ఆధార ఆధారం చేసేటటువంటి శ్రమను ఆదా చేసేటటువంటి పరికరాలు, ఎక్విప్మెంట్స్ అన్నారు. తర్వాత యుద్ధం, వార్ అన్నాడు. అంటే ప్రజలు సత్యాన్ని నేర్చుకుంటారు. ఎందుకంటే యుద్ధాన్ని ఒకసారి ఫేస్ చేస్తే ఆ తదుపరి దాన్ని మరలా చేయకూడదు అనేటువంటి సత్యాన్ని నేర్చుకుంటారు. మూడు విషయాలు: ఒకటి వ్యాధి, రెండవది ఎలక్ట్రిసిటీ, మూడవది వార్. వ్యాధి ఏమో భయంకరంగా ఉంది, ఎలక్ట్రిసిటీ అనేటువంటి అంశం దగ్గరకు వచ్చినప్పుడు ఇది శ్రమను ఆదా చేసేటటువంటి డివైస్గా పనిచేస్తుంది. మూడవది వార్, ఒకవేళ యుద్ధం సంభవిస్తే దాని ద్వారా ఎదుర్కొన్నటువంటి పరిస్థితులను బట్టి రెండోసారి యుద్ధానికి వెళ్ళకూడదు అనేటువంటి అంశాన్ని ప్రజలు నేర్చుకుంటారు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తాం. ఈ క్రమంలో యేసు పాపం యొక్క బానిసత్వం నుండి విడిపించడానికి లోకానికి వచ్చాడు, నేను విడిపిస్తాను అనేటువంటి వాగ్దానం చేశాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో అదే చెప్తున్నాడు. మీరు నా వాక్యమందు నిలిచి ఉన్నటువంటి వారైతే సత్యమును గ్రహిస్తారు, ఆ సత్యము మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుంది. ఎక్కడి నుండి స్వతంత్రంగా చేస్తుంది? పాపం అనేటువంటి భయంకరమైనటువంటి డిసీజ్ నుండి, పాపం అనేటువంటి భయంకరమైనటువంటి వ్యాధి నుండి నేను విడిపిస్తాను అనేటువంటి వాగ్దానం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చేశారు, తెలియజేశారు. ఎలా ఎలా చేస్తాడు? సువార్త అనేటువంటి ఒక సాధనము ద్వారా, సువార్త అనేటువంటి సాధనము ద్వారా ఆ స్వాతంత్ర్యాన్ని అనుగ్రహిస్తాడు. ఈ సువార్త ఈ సువార్త సత్యము స్వేచ్ఛను తెస్తుంది అని చెప్పి లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చదివాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు లోకానికి పేదలకు సువార్త ప్రకటించడానికి, నలిగిపోయినటువంటి వారిని విడిపించడానికి, చెరలో ఉన్నటువంటి వారిని విడిపించడానికి తాను ఈ లోకానికి ఏతెంచాడు అని చెప్పాడు. కాబట్టి ఈ సువార్త సత్యము ఏం తెలియజేస్తుంది? పాపం అంటే ఏంటో తెలియజేస్తుంది, దాని యొక్క మూలం తెలియజేస్తుంది, ఆ పాపము మనిషి యొక్క జీవితంలో ఎలా పనిచేస్తుందో తెలియజేస్తుంది, ఆ పాపం చేసినటువంటి వ్యక్తి యొక్క జీవితంలో తదుపరి తాను ఎదుర్కోబోతున్నటువంటి పర్యవసానాల గురించి మాట్లాడుతుంది. ఇలాగా సువార్త వీటన్నిటిని అంశం గురించి మాట్లాడుతూ ఈ వ్యాధి నుండి, పాపం అనేటువంటి వ్యాధి నుండి అతడు ఎలా విడుదల పొందుకోవాలో దానికి మార్గం కూడా తెలియజేస్తుంది. దానికి మార్గం ఏంటంటే బైబిల్ తెలియజేసేటటువంటి ముఖ్య సమాచారం, ఒక వ్యక్తి పాపం చేసిన తర్వాత ఆ వ్యక్తి దేవుని యొద్ద నుండి క్షమాపణ పొందుకోవాలి. క్షమాపణ పొందుకోవాలి అంటే ఆ వ్యక్తి తనకు ప్రకటింపబడుతున్నటువంటి సువార్తను విశ్వసించాలి. ఆ తదుపరి తాను మునుపు కలిగి ఉన్నటువంటి స్థితి నుండి మారు మనసు పొందే ప్రయత్నం చేయాలి. తదుపరి తాను కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని లోకం ఎదుట ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత తాను క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందితే ఆ వ్యక్తి ఆ పాపం అనేటువంటి రోగం నుండి విడుదల పొందుకుంటాడు అనేటువంటి విషయాన్ని, ఆ పాపం అనేటువంటి రోగం నుండి స్వాతంత్ర్యాన్ని పొందుకుంటాడు, దాస్యత్వం నుండి విడు స్వేచ్ఛను పొందుకుంటాడు అనేటువంటి విషయము బైబిల్ మనకి తెలియజేస్తుంది. మార్కు సువార్త పదహారు పదహారుని మనం చదువుతున్నప్పుడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుందని చెప్పాడు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో పేతురు ప్రసంగంలో ఈ విధంగా మాట్లాడాడు. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుకుంటారు. కాబట్టి మారు మనసు పొంది బాప్తిసం పొందుకోవాలి యేసుక్రీస్తు నామంలో, అప్పుడు రక్షణ అనేటువంటి విషయం చెప్పాడు. తదుపరి మత్తయి గారు రాస్తూ మత్తయి సువార్త పదాధ్యాయము ముప్పై రెండవ వచనంలో, మనుషులు ఎదుట నన్ను ఒప్పుకుని వాడే పరలోకమందు నా తండ్రి ఎదుట నేనును వారిని ఒప్పుకుందును. ఒప్పుకోవడం అనేటువంటిది ప్రాముఖ్యమైనటువంటి అంశంగా ఉంది ఒక వ్యక్తి విడుదల పొందుకుంటానికి, స్వేచ్ఛను పొందుకుంటానికి. ఆ తదుపరి పేతురు చెప్తూ ఏమంటున్నాడంటే మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, దానికి సాదృశ్యమైనటువంటి బాప్తిసం ఇప్పుడు మిమ్మల్ని రక్షించున్నది. అదేదనగా శరీర మాలిన్యం తీసివేయటం కాదు కానీ యేసుక్రీస్తు పునరుత్థాన మూలంగా దేవుని విషయమై నిర్మలమైన మనసాక్షి ఇచ్చు ప్రత్యుత్తరమే. బాప్తిసం అనేటువంటిది శరీర మాలిన్యం కడగదు కానీ ఆత్మ సంబంధమైనటువంటి పాపం అనేటువంటి మాలిన్యం నుండి, పాపం అనేటువంటి వ్యాధి నుండి మనల్ని విడుదల చేసి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏ కారణాన్ని బట్టి ఈ లోకానికి వచ్చాడో ఆ యొక్క కారణాన్ని, ఆ యొక్క ఉద్దేశాన్ని మన జీవితంలో నెరవేరుస్తుంది అనే విషయాన్ని గ్రహించాలి. కాబట్టి సత్యాన్ని అంగీకరించినటువంటి వారు సత్యాన్ని అంగీకరించినటువంటి వారు విడుదల పొందుకుంటారు, సత్యాన్ని అంగీకరించినటువంటి వారు పాపంలోనే ఉంటారు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు మత్తయి సువార్త పదమూడు అధ్యాయం పదిహేనవ వచనంలో. కనుక మీరు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురే కానీ ఎంత మాత్రము తెలుసుకొనరు అని యెషయా చెప్పినటువంటి ప్రవచనం వీరి విషయమై నెరవేర్చు నెరవేరుచున్నది. కాబట్టి గుర్తించాల్సింది ఏంటంటే, ఒకవేళ విన్నామా, మనకు ప్రకటింపబడినటువంటి వాక్యమును విన్నామా, విన్న తర్వాత విశ్వసించాలి, గ్రహించాలి, దాని నిమిత్తం మనం దానికి విధేయత చూపించే ప్రయత్నం చేయాలి. అలా చేయనప్పుడు మనం స్వాతంత్ర్యాన్ని సంపాదించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి సత్యమును వింటే దానికి మనం లోబడేటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడే మనకు విడు స్వాతంత్రం వస్తుంది. సత్యాన్ని పాటించినప్పుడే స్వాతంత్రం వస్తుంది. వ్యాధిని గురించినటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. అందు నుండి విడుదల పొందుకోవటానికి ఏదైతే సాధనం ఉందో ఆ సాధనాన్ని ఉపయోగించుకోవాలి. ఆ తదుపరి దాని నుండి విడుదల పొందుకున్న తర్వాత మరొకసారి దాంట్లోకి వెళ్ళకూడదు. ఎందుకంటే యుద్ధం గురించి మనం ఆలోచన చేసాం. యుద్ధం చేయడం వల్ల ఎన్నో ప్రాణాలు, ఎంతో భౌతికమైనటువంటి నష్టం మనం చవి చూసాం ఒకసారి యుద్ధం జరిగిన తర్వాత. రెండోసారి ఆ యుద్ధం వల్ల నేర్చుకున్నటువంటి పాఠం ఏంటంటే మరొకసారి దాంట్లోకి వెళ్ళకూడదు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాం. అలాగే పాపం అనేటువంటి వ్యాధిని వ్యాధిని గుర్తించినప్పుడు దాని నుండి విడుదల పొందుకోవటానికి సువార్త మనకు సాధనంగా ఉంది అనేటువంటి విషయాన్ని గుర్తించినప్పుడు ఆ సువార్త మనకి ఏం చెప్తుందో దానికి లోబడి ఆ తదుపరి మనము మరలా ఏ పాపం అనేటువంటి దాస్యత్వం నుండి విడిపింపడ్డామో దాని జోలికి వెళ్లకుండా ఉండినట్లు బ్రతకాలి. కాబట్టి మీరు పాపముకు దాసులై ఉంటిరి, ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడతారో దాని హృదయపూర్వకంగా లోబడాలి. అప్పుడు మాత్రమే మనము స్వాతంత్రులుగా పరిగణింపబడి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. పాపము నుండి విమోచించబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రం. ఇంతకుముందు పాపానికి దాసులమయ్యాం, కానీ ఇప్పుడు పాపం నుండి విడుదల పొంది సత్యమును అనుసరించడం ద్వారా నీతికి దాసులమయ్యాం. కాబట్టి దీన్ని మనం కొనసాగించాలి. మరలా పాప దాస్యత్వంలోకి వెళ్ళడానికి అవకాశం లేదు. పేతురు మాట్లాడుతూ అంటున్నాడు, మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరచుకున్నటువంటి వారై ఉండి ఒకరికొకడు హృదయపూర్వకంగా మిక్కటంగాను ప్రేమించు. ఏం తెలుస్తున్నాడు? మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనసు పవిత్రపరచబడింది. ఒకవేళ సత్యమునకు విధేయులు కాకపోతే మనసు పవిత్రపరచబడడానికి అవకాశం లేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్న సమాచారం, మీరు వాక్యమందు నిలిచినటువంటి వారైతే సత్యమును గ్రహిస్తారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుంది. సో వాక్యమందు వాక్యం మనకు ప్రకటింపబడుతుంది సువార్త అనేటువంటి సాధనం ద్వారా. దాన్ని గ్రహించి దానికి మనం విధేయులమవుతే మన మనసు పవిత్రపరచబడుతుంది. ఆ పాపం అనేటువంటి రోగం అనేటువంటి దాస్యత్వం నుండి మనం విడిపింపబడడానికి అవకాశం ఉంది. దాన్నే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు అనుగ్రహించడానికి వచ్చాడు అనేటువంటి విషయాన్ని గుర్తిస్తున్నాం. నేటి దినాల్లో చాలామంది వాస్తవాన్ని ఎరిగినటువంటి వారు ఉన్నారు. ఏది వాస్తవం, ఏది అవాస్తవం, సత్యాన్ని ఎరిగినటువంటి వారు ఉన్నారు, నమ్ముతున్నారు. అయితే విశ్వసిస్తే సరిపోతుందా అంటే విశ్వసిస్తే మాత్రం సరిపోదు, దానికి ఏదో భిన్నమైనటువంటిది మనం చేయాలంట. అందుకు యూదుల గురించి చెప్తూ ఏమన్నాడంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో, యేసు చెప్పినటువంటి మాటలు మనం చూసాం. తర్వాత నలభై నాలుగో వచనం, మీరు మీ తండ్రి యొక్క అపవాది అనగా సాతాను సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుకోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాదు. ఇంతకుముందు ఏ యూదులతో మాట్లాడారో అదే యూడి యూదులు ఆడియన్స్గా ఉంటే వారికే తెలియజేస్తున్నాడు, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, వాడు ఆది నుండి కూడా నరహంతకుడుగా ఉన్నాడు, సత్యమందు నిలిచినటువంటి వాడు కాదు. సత్యమందు నిలిస్తేనే మీరు స్వతంత్రంగా చేయబడతారు. కానీ అపవాది సత్యమందు నిలిచినటువంటి వాడు కాదు. వాడిని మీరు వెంబడిస్తే మీరు కూడా ఆ స్వతంత్రంగా పరిగణింపబడడానికి అవకాశం లేదు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధం ఆడినప్పుడు తన స్వభావాన్ని అనుసరించి మాట్లాడి వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు అని చెప్పి యేసుప్రభు చెప్తున్నాడు. నేను సత్యమునే చెప్పుచున్నాను కనుక మీరు నన్ను నమ్మరు. కాబట్టి ఆయన్ని నమ్మితేనే ఆ సత్యమును గ్రహించి సత్యము నుండి వచ్చే స్వాతంత్ర్యాన్ని మనం పొందుకోవడానికి అవకాశం ఉంది. కానీ సత్యమును విశ్వసిస్తే సరిపోతుంది, దానికి లోబడాల్సినటువంటి వారమైన. కానీ యూదుల్లో చాలామంది సత్యాన్ని గ్రహించారు, ఆ సత్యాన్ని ఇది సత్యమని గ్రహించారు, కానీ ఎందుకనో లోబడడానికి ప్రయత్నం చేయాలి. కారణం చూస్తున్నాం మనం యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో నలభై రెండవ వచనం, అయినను అధికారుల్లో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు, కానీ సమాజంలో నుండి వెలివేయబడదుమేమోనని పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు. విశ్వసించారంట, కానీ లోబడ్డానికి ప్రయత్నం చేయాలి. కారణం ఏంటంటే సమాజం నుండి తదుపరి ఎదురయ్యేటటువంటి పరిస్థితులకు వాళ్ళు భయపడ్డారు. నేటి దినాల్లో చాలామంది యేసుక్రీస్తు అనేటువంటి ఒక వ్యక్తి లోకరక్షకుడని వాస్తవాన్ని ఎరిగినటువంటి వారు ఉన్నారు. దైవత్వం కలిగినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు అనేటువంటి విషయాన్ని ఎరిగినటువంటి వారు ఉన్నారు. ఆయన ద్వారానే రక్షణ, ఆయన ద్వారానే పాప విమోచన, ఆయన ద్వారా నిశ్చయం అనేటువంటి విషయాలు ఎరిగినారు. కానీ లోబడ్డానికి ప్రయత్నం చేయట్లేదు. కారణం ఏంటంటే సమాజంలో ఒకవేళ యేసుప్రభుని అంగీకరిస్తే తదుపరి ఎటువంటి పరిస్థితులు మనం ఎదుర్కోవాలో అనేటువంటి ఆ భయాందోళన బట్టి వాళ్ళు లోబడట్ల. లోబడితేనే స్వతంత్రుడిగా చేయబడతాం అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. తర్వాత వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువ కోరుకున్నారు, అందువల్ల లోబడడానికి వాళ్ళు ప్రయత్నం చేయాలి. కాబట్టి ఒకవేళ నువ్వు నేను అలాంటి వాళ్ళుగా ఉన్నట్లయితే మనుషుల మెప్పును ఎక్కువ కోరుకుంటూ దేవుని మెప్పును మనం పక్కన పెడితే కనుక ఈ పాపపు దాస్యత్వం అనేటువంటి రోగం కిందే మన మనుగడ ముగుస్తుంది. ఆ క్రమంలో దెయ్యాల సైతం గురించి యాకోబు గారు మాట్లాడుతూ, దేవుడు ఒక్కడేనని నీవు నమ్ముచున్నావు, విశ్వాసం ఉంది కరెక్టే, అలాగ నమ్ముట మంచిదే, దెయ్యములను నమ్ము వణుకుచున్నవి. దెయ్యాలకు కూడా విశ్వాసం ఉందంట, కానీ అవి లోబడగలవా? లోబడుతున్నాయా? ఒకవేళ నీ యందు విశ్వాసం ఉండి నువ్వు లోబడకపోతే ఆ సత్యం ద్వారా నువ్వు స్వతంత్రుడిగా చేయబడడానికి అవకాశం లేదు. అంటే దీని యొక్క పర్యవసారాంశం ఏం చెప్తున్నాడు? విధేయత లేనటువంటి విశ్వాసం చచ్చిపోతుంది. లోబడకపోతే కనుక నీ విశ్వాసం ఒంటిగా ఉండి మృతమైపోతుంది. అందుకని యాకోబు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు నుండి, క్రియలు లేనప్పుడు ఎవడైనాను తనకు విశ్వాసం కలదని చెప్తే ప్రయోజనమేమి? అట్టి విశ్వాసం అతను రక్షించగలుగుతుందా? సహోదరుడైనను సహోదరి అయినను, అంటే క్రియలకి విశ్వాసం లేనటువంటి క్రియలు వ్యర్థము, క్రియలు లేనటువంటి విశ్వాసం వ్యర్థము అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. కాబట్టి విశ్వాసం కలదని చెప్పి క్రియలు లేకపోతే కనుక దానివల్ల ప్రయోజనం ఏమి అని చెప్తున్నాడు. తర్వాత ఇరవై వచనంలో క్రియలు లేనటువంటి విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొని కోరుచున్నావా అని చెప్పి చివరికి ముగింపుగా ఏమనిస్తాడంటే, ప్రాణం లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము. ఇక్కడ క్రియ ఏంటంటే విధేయత చూపించడం, ఇక్కడ క్రియ ఏంటంటే లోబడడం. సువార్త అనేటువంటి సాధనము ద్వారా పాపం అనేటువంటి ఒక మసూచి లాంటి వ్యాధి నుండి దేవుడు నిన్ను రక్షించడానికి క్రీస్తు ప్రభుని పంపితే ఆ క్రీస్తును కూర్చున్నటువంటి సువార్త నీకు ప్రకటింపబడుతున్నప్పుడు దాన్ని వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందుకోవాలి. అప్పుడే నువ్వు సత్యము ద్వారా స్వతంత్రుడిగా చేయబడడానికి అవకాశం ఉంది. లేదు, ఎలాంటి పరిస్థితుల్లో నేను వీటికి లోబడను కానీ నాకు స్వాతంత్రం కావాలి అని నువ్వు ఆలోచన చేస్తే అది దేవుని దృష్టిలో అంత న్యాయమైనటువంటి రీతిలో పరిగణింపబడదు. దాని ద్వారా నువ్వు కూడా ఏమాత్రం మేలు పొందుకోలేవు. కాబట్టి దేవుని మెప్పును కోరుకున్నటువంటి వాడు అయితే ఖచ్చితంగా దేవుని యొక్క సువార్తకు లోబడడానికి ప్రయత్నం చేస్తావు. మనుషుల మెప్పును కోరుకున్నట్లయితే ఈ సువార్త ప్రకటింపబడుతున్నప్పుడు కూడా నిర్లక్ష్యం చేస్తావు. కాబట్టి ఎవరి మెప్పును నువ్వు కోరుకుంటున్నావు అనేటువంటి విషయాన్ని మనము ఆలోచన చేయాల్సినటువంటి వారమైన. సమయం చాలా తక్కువగా ఉంది మనకి. ఏ క్షణాన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వస్తారో మనకు తెలియదు. ఆ గడియ రాకముందే మనము క్రీస్తు యేసు యొక్క సువార్తకు లోబడి రక్షించబడి దేవునికి కుమారులుగా తిరిగి జన్మించడానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. కాబట్టి యేసుప్రభు తెలియజేసినటువంటి సమాచారం, నా వాక్యమందు నిలిచి ఉన్నటువంటి వారైతే సత్యమును గ్రహిస్తారు, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సో స్వతంత్రులుగా ఆధ్యాత్మికమైనటువంటి స్వాతంత్రాన్ని పొందుకోవాలంటే మనం ఆయా స్థలాలు దర్శించాల్సినటువంటి అవసరం లేదు, లేకపోతే ఆయా రకమైనటువంటి వ్యక్తుల దగ్గరికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సింది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సువార్తకు లోబడ్డానికి ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేయడానికి దేవుడు మనందరినీ కూడా సంసిద్ధపరచులాగున, ఆయన కృప ఎల్లవేళలా మనల్ని ప్రోత్సాహపరచులాగున ప్రార్థిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. అందరికీ వందనాలు.